Welcome to aakeru NEWS. Telangana రాష్ట్రంలో రైతులు యాసంగి పంట వేస్తే భూగర్భ జలాలు అడగంటిపోవడంతో బావుల్లో బోర్లలో నీళ్లు లేక పంటలు ఎండిపోవడం జరిగింది. మాజీ సీఎం కేసీఆర్ గారు జనగాం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో ఈరోజు పర్యటిస్తున్నారు. ఇప్పుడు మనం జనగాంలో జనగాం జిల్లాలో ధరవత్ తండాలో ఉన్నాం. అదే ఎండిపోయిన చేను వద్ద వరి పంట దగ్గర మనం ఉన్నాం. ఆ రైతులను అడిగి వారి బాధను అడిగి తెలుసుకుందాం.
ఈ ప్రభుత్వము చేసే పనులకు రైతులు చాలా వరకు బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి అనుభవం లేదు. కేసీఆర్ అంటేనే రైతు బిడ్డ కాబట్టి ఆయనకు తెలుసు కాబట్టి ముందంజుల్నే యాసింగి నాట్లను ఎట్లా పెట్టాలన్నది ముందంజుల్నే ఆమె గోదా గోదావరి జలాలను నవంబర్ డిసెంబర్లోనే చెరువులు నింపేది. ఆ ఆ ప్లాన్ తోటి మాకు ఇప్పటి వరకు భూజర్ భూగర్భ జలాలు ఇంకిపోయేది. ఉన్న బోర్లు అయినా ఏవైనా వాటర్ తోటి జర మంచిగా పోసేది. అయితే ఈయనకు అనుభవం లేక ఆయన ఏదో వచ్చిన అని పొగరుతోటి ఏదో అని చెప్పేసి రైతులకు పట్టించుకోలేక ఈ ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడున్న ప్రభుత్వం. అందుకని దయచేసి మీ పార్టీలు సరే మీకు అవకాశం ఇచ్చిర్రు జనాలు, మీరు గెలిచిర్రు, అది వినియోగించుకొని రైతులకు స్వచ్ఛమైన కరెంటు, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన పాలన అందించాలని కోరుకుంటున్నాము. అలాగే ఇంకో చిన్న విషయం ఏంటంటే ఇంతవరకు కరెంటు లేని మా కేసీఆర్ ప్రభుత్వంలో కరెంటు పోలేదు. ఇప్పటికీ ఇది ఇది మూడో నెల, ఇది జనవరి ఫిబ్రవరి నుంచి మూడు నెలల వరకు దాదాపు ఒక ప్రతి ఒక్క గ్రామంలో కరెంటు ట్రాన్స్ఫార్మర్లు పేలిపోయినాయి, మోటార్లు కాలిపోయినాయి. ఇప్పటికీ మళ్ళీ సేమ్ వెనకటి గవర్నమెంట్ ఎలా ఉందో అలాగే వచ్చింది. మళ్ళీ అదే మళ్ళీ వాళ్ళు ఏది కరెంటు మోటార్లకు వాళ్ళకు ఆఫీసర్లకు వాళ్ళు బాగుపడుతున్నారు. ఇప్పటికి మా ఊళ్ళో కూడా కొత్త కొత్త మోటార్లు తెచ్చాము కాబట్టి కరెంటు ట్రాన్స్ఫార్మర్లు పోయినాయి. అదే గోసం మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంటికాడ పోయి ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు కరెంటు పోతుందో తెలియక మేము తెలంగాణ కూడా పొలం కాడ పండుకున్న రోజులు వచ్చేసినాయి.
ఇట్లా ఎండిపోతుందని మాకు తెలియదు సార్. ఎందుకంటే ఆశకు ఇప్పుడు దగ్గర వచ్చింది, పారింది, పొట్టకు వచ్చింది, సగం వరి ఇన్నది. ఒక రెండు తడి ఇసి వస్తే కాలువ మేము బయట పడి వడ్లు అమ్ముకుంటోళ్ళు సార్. మీకు మీ పరిస్థితిలో రాకపోదు కానీ మొత్తం ఎండిపోయింది. నడుముకి కొంగు కట్టుకొని తిరిగే నోటికి మాట లేకుండా ఉన్నాం సార్ మేము. రేవంత్ రెడ్డి సార్ దండం పెడుతున్నా సార్, రేవంత్ రెడ్డి సార్ మాకు దగ్గర చేసి దగ్గర చేసి ఎంత ఎండిపోయిలు మా ఆశాములు ఉన్నాయని మాకు ఒక కాలువ ఇడిచిపెట్టుర్రి, ఒక ఒక కాలువ కాలువ ఇడిచిపెట్టి మా పొలానికి అన్ని చూడుర్రి సార్, మీ దండం పెడతాం, మేము బతకతట్లేము, ఊరి పరిస్థితి పెట్టుకో చాలా వచ్చింది సార్ మాకు.
ఆ రోజుల్లో వ్యవసాయం చేసుకుంటే మంచి గిట్టుబాటు అయ్యేది. రక సకాలంలో ఫస్ట్ పెట్టుబడికి అనుకూలంగా పెట్టుబడి రైతు బంధు వచ్చేది. తర్వాత పండించిన తర్వాత కరెంటు నిరంతరంగా కరెంటు ఉండేది, సాగు వాటర్ వచ్చేది, రిజర్వాయర్ వాటర్ వచ్చేది, నీరు పుష్కలంగా ఉండేది. పండించిన పంటకు కూడా మంచి గిట్టుబాటు ధర ఇచ్చి గవర్నమెంట్ కొనుగోలు చేసింది. ఆ విధానంతో మేము వ్యవసాయం చేయడానికి కొంత ముందుగా చూసాము. అంతకుముందుకు చిరు వ్యాపారం ఉండేది. ఆ తర్వాత వ్యవసాయానికి అనుకూలమైనాము. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుండి రైతు బంధు ఇంతవరకు రావట్లేదు మాకు. మా పేరు మీద అంటే వ్యవసాయ భూమి ఎనిమిది ఎకరాలు ఉంది, నా పేరు మీద నాలుగు ఎకరాలే ఉంది. ఇంతవరకు రైతు బంధు పడలేదు. ఇంతవరకు మేము చేస్తున్న విధానంలో వాటర్ జలాశయాలు అడిగంటిపోయినాయి, మొత్తం పూర్తిగా అడిగంటిపోయినాయి. మంచి మంచి బోర్లు వెనకబడిపోయినాయి. కాస్త కూస్తో పక్క వాళ్ళతోటి ఒకరికొకరు సహకారం తీసుకొని మేము పండించుకుంటున్నప్పటికీ ఆ వరలకు రోగాలు వచ్చినాయి, బాగలేవు. ఈ మధ్యలో కోసే ఆలోచనలు ఉన్న మొత్తం ఒక సగం వరకు ఎండిపోయింది. మేము పెట్టినటువంటి నాలుగు ఎకరాలలో రెండు ఎకరాలు ఎండిపోయింది. రెండు ఎకరాల వరకే పంట వచ్చే పరిస్థితి ఉంది. ఈ విధానం చూస్తే పట్ రైతు బంధు ఇంతవరకు ఇవ్వట్లేదు అంటే గవర్నమెంట్కు వడ్లు ఇస్తే మాకు తిరిగి డబ్బులు ఇస్తారన్న ఒక అనుమానం కూడా వ్యక్తం అవుతుంది. అటువంటి విధానంలో ఒక నమ్మశక్యం లేని విధంగా గవర్నమెంట్ నడిపిస్తారు.
అసలు గోదావరి నీళ్ళు అంటే ఏంటో మాకు తెలియకపోయేది ఇక్కడ ఈ ఏరియాలో. అట్లా అటువంటిది గోదావరి నీళ్ళు కూడా సాగునీరు కానీ తాగునీరు కానీ పది సంవత్సరాల నుంచి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా ఇవన్నీ చిలకలే ఉండే ఈ భూములన్నీ. ఎప్పుడైతే కేసీఆర్ వచ్చి కాలువలు తీసుకొచ్చాడో ఇవన్నీ అచ్చుకట్టుకున్నాం. అచ్చుకట్టుకొని సస్యశ్యామలంగా పది సంవత్సరాల నుంచి మేము బ్రహ్మాండంగా ఒడ్లు పండించుకొని పెట్టుబడి ఇచ్చిండు, ఆల్రెడీ నీళ్ళు ఇచ్చిండు, అన్ని విధాలుగా ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నాడు. అసలు ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ ఉన్నకాడికి ఈ గతి వచ్చింది మాకు. రేవంత్ రెడ్డి వచ్చినాక ఈ గతి వచ్చింది. ఆయన ఏం చెప్తాడంటే ఆరు గ్యారెంటీలు అని ముందడికి వచ్చిండు, పర్వాలేదు. ఆ ఆరు గ్యారెంటీలు ఏందో చెయ్యి, ఈ రైతును ఫస్ట్ రైతును ఆదుకో, నువ్వు చేస్తే చెప్తానని ముందుగా చెయ్యి. ఇప్పుడు ఇరవై ఐదు వందలు ఇస్తాను లేడీస్కి, వాళ్ళకి ఇచ్చేయి. ఆడలకు బస్సు పైన మాత్రం బట్టి ఫ్రీగా తిప్పుతాను. అసలు ఆ బస్సు ఎక్కటోళ్ళు ఎవరు, చేసేటోళ్ళు ఎవరు, ఆడలను తిప్పుతాను. క్యాబినెట్ మీటింగ్ పెట్టి చెయ్యి, క్యాబినెట్ మీటింగ్ పెట్టి మంత్రులతో ఆమోదించు, ఆమోదించినాక మూడు వేలు కొనాలని చెప్పండి. మీరు ఆడికొచ్చి వీటనే మిల్లోనికి ఏ మిల్లు సీజ్ చేయి, మిల్లు సీజ్ చేయి, మూడు వేలు గుంట కొనవాలని నువ్వు ఒక్కనివంటే అయ్యేది కాదు. నీ ఫస్ట్ నువ్వు ఎక్కడైతే నువ్వు నీ నీ మంత్రివర్గం ఉందో నీ మంత్రివర్గంలో నీ సెక్రటరీలు అక్కడ నువ్వు అమలు చేసి నువ్వు ముందుగా రైతుల దగ్గరికి రా. కానీ ఈ గోసాను మాత్రం రైతుకు ఏమంటే తక్షణమే నువ్వు రైతు పెట్టుబడి పెట్టింది కాబట్టి తక్షణమే రైతుకు ఒక ఎకరానికి ముప్పై వేల చొప్పున నష్టపరిహారం ఇస్తేనే మంచిది. లేకపోతే నీకు పార్లమెంట్ ఎన్నికలలో నీకు బుద్ధి చెప్పక తప్పదు రేవంత్ రెడ్డి. ఖబర్దార్.